దేవుడు మాట్లాడడం ప్రారంభించిండు. ఉదయకాలం కృపావార్త అంకుల్ వాళ్ళు కాన్ఫరెన్స్ మీటింగ్ జరుగుతుంది రోజు. డాడీ ప్రేయర్ చేస్తుంటాడు కాన్ఫరెన్స్ మీటింగ్లో. అప్పుడు అంకుల్ చెప్పిన వాక్యం ఏంటంటే, యోబు పిల్లల్ని దేవుడు తీసుకోలేడు, యోబు పిల్లల్ని దేవుడు తీసుకోలేడు. కాకపోతే సైతాన్ ఏం చేసిందంటే వాళ్ళ దగ్గర దేవుని దగ్గరకు పోయి ఈ పిల్లల్ని తీసేయి, అప్పుడు దేవుడిని స్తుతిస్తాడా లేదా అనేసి సైతాన్ కంప్లైంట్ చేయడం బట్టే కదా, అక్కడ సైతాన్ చేయడం బట్టే కదా. అంటే అక్కడ ఆ మార్నింగ్ ప్రేయర్లో అంకుల్ ఏం చెప్పిండంటే, నేను క్వశ్చన్ చేస్తున్నా కదా ఇట్లా, ఎవరు తీసుకురు అసలు, సైతాన్ తీసుకుండా దేవుడు తీసుకుండా అనేసి ఒక క్వశ్చన్ ఉన్నప్పుడు అక్కడ అంకుల్ చెప్తూ వచ్చిండు, మన దేవుడు మన తండ్రి లాంటి వాడు, మన తండ్రి మనల్ని ఎప్పుడు బాధ పెట్టాడు కదా, కాబట్టి తండ్రి ఎప్పుడు మనల్ని బాధపరచాలనుకోడు, కాబట్టి సైతాన్ అట్లా సైతాన్ చేసిన పని అది అనేసి ఆ రోజు క్లియర్గా యోబు వాక్యం ద్వారా దేవుడు ఆ రోజు నాతో మాట్లాడుతూ వచ్చిండు. సరే దేవుడా, సైతాన్ చేసిండు అంటున్నావు కదా, ఓకే, తర్వాత సైతాన్ చేయడానికి నువ్వెట్లా అసలు నీ కుమారుని ఇచ్చి నువ్వెట్లా అప్పగించినావు, నువ్వెట్లా అసలు అప్పగించినావు, తనకు వాగ్దానం ఇచ్చినావు కదా, నువ్వు తన వాగ్దానం ఏందో తెలుసా, ఈ సంవత్సరం నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును, నువ్వు కాపాడుతానన్నావు కదా దేవుడు, నా తమ్ముని ఎట్లా కాపాడలేను, నా ఎట్లా చేయి విడిచిపెట్టినావు నా తమ్ముని చేయ అనేసి, నువ్వు ఎట్లా వాళ్ళ చేతికి అప్పచెప్పినావు తమ్ముని అనేసి నేను దేవుణ్ణి మళ్ళా క్వశ్చన్ చేస్తూ వచ్చిన. అన్నప్పుడు దేవుడు అన్నప్పుడు ఒకటే మాట మాట్లాడుతూ వచ్చిండు. ఆ యోబు విషయం ఒకటే కాదు, తర్వాత మార్నింగ్ అప్పుడు దేవుడు మాట్లాడిండు. అండ్ నేను డాడీ మళ్ళీ ఫ్యామిలీ ప్రేయర్ చేసుకునేటప్పుడు డాడీకేమో 12 పనులు యోసేపు పని సాష్టాంగ పడతాయి అని దేవుడు మాట్లాడితే, నాకు మాత్రం ఒకటే మాట్లాడుతుండు దేవుడు. వాళ్ళందరూ యోసేపు 12 యోసేపు సహోదరులందరూ పగబట్టి యోసేపు మీద కుళ్ళు కలహంతో తనని చంపని ఆలోచించిరని అన్న మాటనే నాతో మాట్లాడుతుండు దేవుడు. మొదటిగా యోబు గురించి మాట్లాడిండు, సైతాన్ చేసింది అనేసి చెప్పిండు. రెండోది యోసేపు గురించి, యోసేపు గురించి వాళ్ళ అన్న సహోదరులు పగబట్టి ఎట్లా చంపిర్రో అట్లనే సైతాన్ కూడా దేశాన్ని టార్గెట్ చేసి కావాలని ఇది చేసింది సైతాన్ అనేసి రెండోది యోసేపు ద్వారా అట్లా మాట్లాడిండు. అండ్ థర్డ్ వచ్చేసి నా దినభాగం ద్వారా థర్డ్ కన్ఫర్మేషన్ ఇచ్చిండు అనమాట దేవుడు, ఇది దేవుడు చేసిందా సైతాన్ చేసిందా అన్నదానికి. లూకా సువార్త 22 నా దినభాగం ఆ రోజు, లూకా సువార్త 22వ అధ్యాయం 22వ అధ్యాయం 2వ వచనంలో ఉంటుంది, ప్రధాన యాజకులను శాస్త్రులను ప్రజలకు భయపడిరు గనుక ఆయన ఎలాగూ చంపింతుమా అని ఉపాయం వెతుకుచుండిరి. మూడోది కూడా కన్ఫర్మేషన్ ఇచ్చేసిండు దేవుడు. అర్థమైంది కదా మీకు? ఆయనను ఎలాగ చంపింతుమా అని ఉపాయం వెతుకుచుండ్రంట. అప్పట్లో యోసేపు జీవితంలోనే కానీ యోబు జీవితంలోనే కానీ ఇక్కడ యేసు లాస్ట్ చివరికి యేసు ప్రభు జీవితం ద్వారా కూడా దేవుడు మాట్లాడు. ఈ మూడు సంఘటనల ద్వారా మనుషులు పగబట్టి చంపేసిండ్రు అనేది ఒకటి కనిపిస్తుంది. కాబట్టి వానికి పగబట్టి చంపేసినంత కోప శత్రువులు ఎవరు ఉండరు. మనకు శత్రువు ఒకటే ఒకడు, ఎవరు? శత్రు సాతాను కదా. కాబట్టి నాకు సైతానే ఇదంతా చేసింది అని చెప్పేసి క్లియర్గా థర్డ్ టైం కూడా దేవుడు కన్ఫర్మేషన్ ఇచ్చిండు. తర్వాత సరే దేవుడా నువ్వు ఇట్లా సరే సైతానే చేసింది అంటున్నావు కానీ సైతానికి ఎట్లా నువ్వు అప్పచెప్పినావు అనేసి దేవుడు నేను ప్రశ్నించినప్పుడు మళ్ళీ అదే 23వ అధ్యాయం 23 అదే లూకా సువార్త 23వ అధ్యాయం నెక్స్ట్ డే దేవుడు నాతో మాట్లాడిన మాట 23వ అధ్యాయం 25వ వచనం ఉంటుంది. అల్లరి నిమిత్తము నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడి ఉండిన వానిని వారు అడిగినట్టు వారికి విడుదల చేసి యేసును వారికి ఇష్టం వచ్చినట్టు చేయుటకు అప్పగించెను. నువ్వెందుకు నా తమ్ముని అప్పచెప్పినావు ఆ దొంగలకి అని దేవుని నేను ప్రశ్నించినప్పుడు, బిడ్డ నా ప్రియ కుమారునే నేను అప్పచెప్పినా, నా ప్రియ కుమారుని నేను అప్పచెప్పినా, నీ తమ్ముడు కూడా నా ప్రియ కుమారుడు కాబట్టి నేను వాళ్ళ చేతులకి నేనే అప్పచెప్పిన, వారికి ఇష్టం వచ్చినట్లు చేయుటకు నేనే అప్పచెప్పిన అనేసి దేవుడు ఇట్లా నాతోని మాట్లాడడం జరిగింది. తర్వాత ఇది అంటే అందరికీ క్వశ్చన్ ఉంటుంది కదా ఊరోళ్ళకి అందరికి. సో దేవుడు ఎప్పుడు మనల్ని బాధ పెట్టాలని చూడడు. సో ఇది మొత్తం చేసింది సైతాను. కాకపోతే దేవుడు ప్రణాళిక ఉంది, దేవుడే అప్పచెప్పినాను అంటుండు. దానికి ఒక చిత్తం ఉంటుంది కదా, దేవుని చిత్తంను, ఆ చిత్తంని దేవుడే నెరవేర్చినట్లు మీరు అందరు ప్రార్థన చేయండి. రెండోదిగా వాని వ్యక్తిగత జీవితానికి వస్తే వాడు మారుమనసు పొందకముందు వానుకున్నంత కోపం ఎవరికి ఉండకుండేది కాదు. ఎట్లా అంటే చాలా మా మమ్మీ డాడీ మీదకి ఏమంటారు లేచేటోడు కొట్టడానికి, నా మీదకి లేచేటోడు కొట్టడానికి, అట్లాంటోడు అంత కోపం ఉండేటోడు.
ఎంత మారు మనసు పొందినాక ఎంత తగ్గించుకుండంటే, మా మామ ఇక్కడ ఉన్న మా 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 మేనత్త భర్త తనని యాక్చువల్గా గొడవ అయింది, మా ఫ్యామిలీలో గొడవ అయింది. గొడవకు కారణం అసలు వాడు కాదు, కానీ వాని తప్పే లేదు. అయినా వాడు ఏం చేసిండంటే ఇట్లా గొడవలు ఉండొద్దు, సమాధాన పడాలని చెప్పేసి మా మామ దగ్గరకు పోయి క్షమాపణ అడిగిండు. ఎంత కోపిస్తాడంటే మొహం ముందు చెప్పేస్తుండే, నువ్వు ఇట్లా చేసేసినావు అని చెప్పేసి చెప్పేస్తుండే. అట్లాంటోడు ఎంత తగ్గించుకుంటూ మారు మనసు పొందిన తర్వాత అంటే మా మామ దగ్గరకు పోయి వాడు క్షమాపణ అడిగిండు తెలుసా, అంత అంత తగ్గించుకున్నాడు. అండ్ ఇంకోటి ఏంటంటే డబ్బుల విషయంలో మారు మనసు పొందక ముందు ఎవరికైనా పైసలు ఇస్తే అప్పుడే అడిగేస్తాడు. మా అత్త వాళ్ళతో మామ వాళ్ళతో కొట్లాడిండు, పైసలు ఇచ్చేసేయండి అనేసి కొట్లాడిండు. తర్వాతకి మారు మనసు పొందిన తర్వాత ఆయన ఏం చేసిండంటే అనేటోడు, అడగవారా పైసలు, ఇంకా అడగవారా అనేసి అని నేను అడిగితే, ఇంకా మర్చిపోయినావా ఇంకా అనేసి అని అంటే లేదక్క, దేవుడు నాతో మాట్లాడిండు, నేను అడగను ఇంకా పైసలు, దేవుడు నాకు అడగొద్దు అని చెప్పిండంట దేవుడు వాడు. అట్లా ప్రతి విషయంలో అట్లా తగ్గించుకున్నాడు అనమాట. రెండోది అట్లానే వన్ సింప్లిసిటీ. ఎంత సింప్లిసిటీ అంటే ఇప్పుడున్న యూత్ ఏం చేస్తారు, జీన్సుల మీద జీన్సులు, షర్ట్ల మీద షర్ట్లు వేసుకొని తిరిగి సోకుల రెడీ కావడమే అని ఇట్లా చేసేటోళ్ళు కదా. మా తమ్ముడు అట్లా కాదు. మా తమ్ముడు ఏం చేసేటోడు అంటే ఏ షర్ట్ ఉంటే ఆ షర్ట్ నన్ను అడిగేటోడు, అక్క ఏ షర్ట్ వేసుకోవాలా అనేసి అడిగేటోడు. ఇది వేసుకోరా అంటే ఇది అదే వేసుకునేటోడు, వెళ్ళిపోయి <coughs> వచ్చేటోడు. కనీసం ఒక్కొక్కసారి ఐరన్ కూడా వేసుకునేటోడు కాదు, అంత సింప్లిసిటీ. ఇంకా బర్త్డేస్ అసలే చేసుకునేకపోయేటోడు, అస్సలు చేసుకునేకపోయేటోడు. ఎందుకు నన్నే నేను నా బర్త్డే కూడా అడ్డొచ్చేటోడు అనమాట. అసలు నువ్వు దేవుని నమ్ముకున్నావా, దేవుని మన రక్షణ పొందిన రోజే మనం బర్త్డే చేసుకోవాలి, ఇవన్నీ వేసుకోవద్దు అనేసి చెప్పేటోడు. అండ్ ఇంకేంటంటే ఇంకా చాలా ఉన్నాయి తమ్ముని గురించి చెప్పాలని అంటే.
ఇంకా వాని సేవ, వాని ఆత్మల విషయమైన భారం ఉంది. అది ఎంతంటే ఒక 3 ఇయర్స్ బ్యాక్ తిమ్మారెడ్డిపల్లిలో విశ్వాస్ పాల్ అంకుల్ అని ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిండు. అంకుల్ వాక్యము సాక్ష్యం చెప్పిన తర్వాత వాని సేవ ఎంత భారం అంటే వాడు అప్పుడే నేను సేవకి వెళ్ళిపోతా అని చెప్పేసి ఛత్తీస్గఢ్ ప్రాంతానికి ఎవరు వస్తారు, దేవునికి ఎవరికి భారం ఇస్తుండు దేవుడు, ఇక్కడ కూర్చున్న యవనస్తుల్లో అనేసి అంకుల్ అడిగినప్పుడు తమ్ముడు ఒక్కడే లేచి నిలబడ్డాడు. ఈ విషయము అక్కడ వచ్చిన వారికి తెలుస్తుంది. నేను ఛత్తీస్గఢ్ ప్రాంతానికి 3 ఇయర్స్ బ్యాక్, ఇప్పుడు జస్ట్ మా తమ్ముడు 21 అంటే 3 ఇయర్స్ బ్యాక్ అంటే 17-18 ఇయర్స్లో, ఆ ఇయర్స్లోనే తమ్ముడు నేను వెళ్ళిపోతా ఛత్తీస్గఢ్కి ప్రాంతానికి వెళ్ళిపోతా, దేవుని సేవ చేస్తా అనేసి అన్నాడు. అంటే ప్రాణం మీద వానికి భయం లేదు, మక్కువ లేదు, దేవుని ప్రేమ, దేవుని సేవ చేయాలా అనేసి అప్పటి నుంచే వాడు అంత దేవుని పట్ల ఆత్మల విషయమైన భారము అంత కలిగి ఉంటుండే. ఛత్తీస్గఢ్ ప్రాంతం మీకు తెలుసు, సువార్త చేయడానికి అసలు బయటికి రానియరు. అట్లాంటి ప్రాంతానికి తమ్ముడు వెళ్తా అని 3 ఇయర్స్ బ్యాక్ డిసైడ్ చేసుకుంటు. కానీ నేను మా కుటుంబం ఇది కరెక్ట్గా కాదు దేశం, ఉద్రేకపూర్వకంగా నువ్వు ఇది చేస్తున్నావేమో ఒకసారి ఆలోచించు, నువ్వు దేవుని సేవ చేయాలా వెనకతల చేయాలా, నువ్వు పోతే ఎట్లా అనేసి మేమే తమ్ముని ఇది చేయడం జరిగింది. అయినా తమ్ముడు వదిలిపెట్టలే. తమ్ముని డైరీ ఇది నా దగ్గర ఉన్నది. ఇందులో వెనకతల ప్రతి విశ్వాసి పేరు ఉంటుంది, మా కుటుంబ మా రక్త సంబంధుల ప్రతి ఒక్కరి పేరు ఉంటుంది, వాళ్ళ ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరి పేరు ఉంటుంది. ఏం చేస్తుండే, మేము వద్దన్నాం అంత మాత్రాన నా తమ్ముడు ఇంట్లో దేవుని పని చేయకుండా కూర్చోలేడు. మా తమ్ముడు గంటలు గంటలు నార్మల్గా మనం ఏం చేస్తాం, 9 కాగానే 9-10 కాగానే ప్రార్థనకు సమయం ఇవ్వాలని చెప్పేసి ప్రార్థన చేసుకుంటున్నాం కదా. నా తమ్ముడు మాత్రం అందరూ వండుకున్నాక అస్సలు కనిపించేటోడు కాదు. వాళ్ళ ఆత్మీయతను అస్సలు చూపించుకునేటోడు కాదు. ఈవెన్ నాకు మా మమ్మీ, నేను మా మమ్మీ నేను మా మమ్మీ నైట్లో వానితో చాలా 1-2 గంటల దాకా మాట్లాడుకునేటోళ్ళం. నేను మా మమ్మీ మా తమ్మునితో. డాడీ పని చేసి వచ్చి, దేవుని పని చేసి వచ్చి అలసిపోతాడు కాబట్టి నాకు మమ్మీకి ఎక్కువ వాడు చేసుకునేటోడు. అయితే అట్లా మమ్మీకి నాకు కూడా ఈవెన్ వన్ భక్తి చూపించుకునేటోడు కాడనమాట. మేము పండుకున్న తర్వాతనే అది ఒకటైనా రెండైనా మూడైనా మ్యాక్స్ వన్ ప్రేయర్ టైం వచ్చేసి 3 o'clock. మాకు కూడా మా ముందు అరే మేమే ఉన్నాం కదా దేశం, బయట ఎవ్వరు లేరు కదా, ఇప్పుడు చేసుకో, నువ్వు ఇంతసేపు మేల్కొండడం మంచిది కాదు అనేసి చెప్పినా, లేదక్క మీరైతే వండుకోండి, మీరైతే వండుకోండి అని మమ్మల్ని పండుకోబెట్టేటోడు. నన్ను మ్యాక్స్ వన్ పక్కకి నేనే ఎప్పుడు నేనే వండుకునేదాన్ని. నన్ను వండుకోబెట్టేటోడు. నేను కొంతసేపు అయిన తర్వాత నాకు అప్పుడప్పుడు మేలుకొస్తే వాడికి మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తాడు. ఎట్లా తెలుసా, మూలుగుతూ ప్రార్థన చేస్తాడు. కుటుంబం గురించి, రక్త సంబంధులు అందరి గురించి, ఊర్లో ప్రతి ఒక్కరి గురించి నా తమ్ముడు అట్లా ప్రార్థన చేస్తాడు. అండ్ ఇంకోటి ఏంటంటే, నేను ప్రతిదానికి భయపడుతుంటే అక్క అనేటోడు. లైఫ్ టెంపుల్కి మేము ఆశరణ దగ్గరికి వెళ్తాం కదా, అప్పుడు ఆశరణ వాక్యం ద్వారా మేము చాలా బలపడినప్పుడు అన్న పాట ఒకటి ఉంటుంది, కన్న వాళ్ళ కనుమరుగైన ఊపిరే బరువైన యెహోవా ఇచ్చాను యెహోవా తీసుకొని పోయాను అనేసి. ఆ పాటను తమ్ముడు చాలాసార్లు వినేటోడు, చాలాసార్లు నేను అడుగుతుండే, తెలిసా నువ్వు అట్లా ఆ పాట పాడుతున్నావు కరెక్టే, ఆ పాటలు ఉన్నట్టుగా నేను కానీ మమ్మీ కానీ ఎవరైనా చనిపోతే నువ్వు ఇట్లనే దేవుణ్ణి స్తుతిస్తావా అని ఇట్లనే అడిగినా నేను. అంటే అన్నాడు, అక్క వాడు నన్ను ఎంత ఇష్టపడేటోడు అంటే ఈ మాటల్లో తెలుస్తుంది, ఈ మాటల్లోనే మీకు అందరికీ అర్థమైంది. మమ్మీ డాడీ చనిపోతే నేను పట్టించుకోను, రెండు రోజులే నేను బాధపడతాక, కానీ నువ్వు బాధపడితే కొన్ని రోజులు నేను మర్చిపోలేనక్క నిన్ను అనేసి ఆ మాట చెప్పి, అయినా మీరు పోయినా కానీ దేవుడు ఎందుకు అన్యాయం చేస్తాడు, దేవుడు ఏదో ఒక మేలు కోసమే కదా మిమ్మల్ని తీసుకుంటాడు అనేసి ఆ మాట అట్లా చెప్పిండు నా తమ్ముడు. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి తమ్ముని గురించి చెప్పాలంటే. అండ్ మీరు అనుకుంటారు ఎవరి గురించి ఎవరిని తమ్ముడు మర్చిపోడు కాదు, ప్రతి ఒక్క పాయింట్ మీ సాక్ష్యం ఉంది. ఇది one year back one diary. యాక్చువల్గా ప్రజెంట్ వన్ డైరీ యాక్సిడెంట్లో మిస్ అయింది, వన్ బైబిల్, వన్ డైరీ. కాబట్టి అంటే అందులో అన్ని పేర్లు అన్నీ అవన్నీ ఉన్నాయి. 1 ఇయర్ బ్యాక్ ఈ బుక్ నా దగ్గర ఇంకా ఉంది. అట్లా దేనికి భయపడదక్క అనేసి చెప్పేటోడు, ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన చేసేటోడు. ఇంకా ఆ సేవ విషయం ఏమనేటోడు అంటే, డాడీ రేకులేసి కడుతుండు కదా, కడుతుండు కానీ అక్క, ఇంకా డాడీ 20-30 మందితోనే పరిచర్య చేస్తుండు అక్క, ఇంకా యవనస్తులు మన దగ్గర లేరు అక్క, నేను మాత్రం చూడు నా దగ్గరకు వచ్చేసరికి నా పని నేను నా టైంకి వచ్చేసరికి నేను సేవ చేసే నేను చేసేటప్పుడు మొత్తం యవనస్తులను నేను మొత్తం తిప్పుకుంటాక, మొత్తం యవనస్తులు అందరు మారాలి, మా మందిరం మొత్తం స్లాబ్ వేసేస్తా, 2 ఫ్లోర్స్ వేసేస్తా, మన రేంజ్ చాలా మారిపోతుంది అక్క నేను సేవ చేసేటప్పుడు అనేసి అట్లా అనేటోడు తమ్ముడు. అండ్ ఇంకా చాలా ఉన్నాయి తమ్ముని గురించి చెప్పేది. అండ్ చివరిగా నా గురి అంటే మొన్న రీసెంట్గా ఇట్లనే నా దినభాగం ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చినప్పుడు సండే రోజు సామిల్ అంకుల్ వచ్చిండు మా దగ్గరికి. సామిల్ అంకుల్ వచ్చి వాక్యం చెప్తూ వచ్చిండు, రూతు నయోమి గురించి చెప్తూ వచ్చిండు. నేను అప్పుడు కూడా నేను ప్రార్థన చేసుకున్నాను, దేవుడా ఎందుకు ఇదంతా అనుమతిస్తున్నావు, నేను అంటే నేనే అసలు ఎందుకు సేవ నీ పని చేస్తూనే తీసుకున్నావు కదా, మరి ఇప్పుడు నీ పని ఎవరు చేస్తారు, అసలు నీ ప్రణాళిక ఏంది, ఒకవేళ నన్ను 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 నా మీద నీ ఆలోచన ఏమైనా ఉందా అనేసి నేను అప్పుడు ప్రార్థన చేసుకున్నప్పుడు సాముయేల్ అంకుల్ ఒక చెప్తూ వచ్చిన వాక్యం, కానీ నాకు ఒకటే మాట తడుతూ వచ్చింది, రూతుని బయటికి తీసుకురావడానికే నయోమి జీవితంలో అవన్నీ అనుమతించిండు దేవుడు అనేసి. అంటే చావులు అనుమతిస్తాడు కదా, వాళ్ళ కుమారుడు వాళ్ళ భర్త చనిపోతాడు, అట్లా రూతుని బయటికి తీసుకురావడానికే అదంతా దేవుడు అనుమతించిండు అనేసి నాకు ఆ మాట తట్టింది. అరే నేను ఇట్లా అనుకుంటున్నానేమో, ఇట్లా అట్లెందుకు అవుతుంది, నేనెందుకు దేవునికి కావాలి అనేసి నేను మళ్ళా ప్రార్థన చేసుకుంటూ వచ్చినప్పుడు మళ్ళీ లూకా సువార్త 23వ అధ్యాయంలో దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చిండు. ఆ వాక్యం నేను కరెక్టేనా కాదా దేవుడా, నువ్వు నా విషయంలో ప్రత్యేక ఏర్పాటు కలిగి ఉన్నావా, తమ్ముడు చేయాల్సిన పనిని నేను చేయాలా అనేసి మళ్ళీ దేవుడిని అడిగినప్పుడు దేవుడు ఒకే మాట మాట్లాడుతూ వచ్చిండు. ఏంటంటే, యేసుప్రభు చనిపోయిన తర్వాత ఇద్దరు శిష్యులు వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ పోతారు కదా. అప్పుడు మాట్లాడుకుంటూ పోయేటప్పుడు యేసుప్రభు వచ్చి వాళ్ళతో రొట్టె తిని ద్రాక్షరసం తాగి ఆరోహణం అవుతాడు కదా. అప్పుడు వాళ్ళు యేసుప్రభు ఆరోహణం అయిపోయిన తర్వాత వాళ్ళు అనుకుంటారు ఏమంటే, ఆయన అంటే దేవుడు మనతో మాట్లాడినప్పుడు నీ హృదయం మనలో మన హృదయం మండుచుండలేదా అనేసి క్వశ్చన్ వేస్తాడు అనమాట. అట్లనే నాకు ఆ మాట ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చిండు, క్వశ్చన్ వేసిండు అనమాట. అంటే అంకుల్ చెప్పిన దాన్ని ఎందుకు నువ్వు ప్రశ్నిస్తున్నావు? అప్పుడు నీ హృదయం నీలో నీకు చెప్పలేదా? నీకు నీ హృదయం నీలో మండలేదా? ఇంకా నువ్వు ఎందుకు సందేహిస్తున్నావు అని చెప్పేసి దేవుడు అట్లా నాతోని మాట్లాడడం జరిగింది. ఇంకా చాలా ఉన్నాయి తమ్ముని గురించి చెప్పాలంటే. సో మీరందరూ నా గురించి, మా కుటుంబం గురించి ప్రార్థన చేయాలని ప్రభుపేట మనవి చేస్తాం.